అండి, welcome back to అమ్మ ఇంటి వంట. ఈరోజు వీడియోలో పెసరపప్పు బీరకాయ చేస్తానండి. ముందుగానే కళాయి పెట్టి అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయ్యే లోపల మనం ముందుగానే ఒక బౌల్లోకి పెసరపప్పు వేసుకుని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాయి కదండి. మనం ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. బీరకాయల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అందుకే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఇప్పుడు బీరకాయ మొత్తం పూర్తిగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఇందులో వేసుకోవాలండి. ఈ పెసరపప్పు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. మూత తీసి చూసాక చూడండి, పెసరపప్పు కొంచెం బాగా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 టమాటా ముక్కలను కోసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గే వరకు ఒక 10 మినిట్స్ బాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, టమాటాలన్నీ బాగా మగ్గాయి కదండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోని మనం రుచికి సరిపడా సాల్ట్
ఎక్కడవుతుంది పని? దీపం పెట్టుకున్నారు కానీ అసలే పని అవ్వదు.
రుచికి సరిపడా వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. మూత తీసాక చూడండి, బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నీళ్ళు చాలా తక్కువగా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం బీరకాయలో వాటర్ వస్తుంది కాబట్టి నీళ్ళు చాలా తక్కువగా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 10 to 15 minutes అయినా ఉడకాలండి. అంతేనండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ దగ్గర పడింది కదండి. ఇంతేనండి, బీరకాయ పెసరపప్పు రెడీ.
ఈ రెసిపీ బీరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి.